హలో అండి, మనం అందరూ సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి మణికొండలో ఉండే సంతోషి గారి సంక్రాంతి నోములు చూద్దామండి. మొత్తం ఇరవై నాలుగు రకాల సంక్రాంతి నోములు నోముకున్నారు. అన్నీ కూడా చాలా బాగా నీట్గా అరేంజ్ చేసుకున్నారు. చాలా బాగున్నాయి నోములన్నీ కూడా, వెరైటీగా కూడా ఉన్నాయి. తనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఏమేమి నోముకున్నారో తన మాటల్లోనే విందాం మరి.
నందికి నానబియ్యం, శంకరునికి శనగల నోము, బ్యాగ్స్ నోము, పుట్టింటి పట్టుచీర, అత్తింటి అరిసెల నోము, జీడిపళ్ళు రేగుపళ్ళ నోము, గంగాహారతి గౌరీహారతి నోము, పసుపు కొమ్ముల నోము, మూకుట్లో ముత్యాల నోము, తాంబూలం ప్లేట్స్ నోము, నైవేద్యం గిన్నెల నోము, సరస్వతీదేవి నోము, ఓంకారం నోము, అష్టలక్ష్మి నోము, అష్టగణపతి నోము, జలకడవల నోము, జామపళ్ళ నోము, రుద్రవత్తుల నోము, శ్రీరామనవమి నోము, కుబేరుడు కుచేలుడు నోము, కొంగు బంగారం నోము, సౌభాగ్యలక్ష్మి నోము.
చూసారు కదా సంతోషి గారు నోముకున్న ఇరవై నాలుగు రకాల సంక్రాంతి నోములు అన్నీ కూడా చాలా బాగున్నాయి. నీట్గా అరేంజ్ చేసుకున్నారు తను. అన్నీ కూడా బాగా చెప్పారు కూడా, చెప్పడం కూడా చూయించుకుంటూ చక్కగా చెప్పారు. అన్నీ నోములన్నీ కూడా చాలా బాగున్నాయి సంతోష్ గారు. సంతోష్ గారు వచ్చేసి ఈసారి సంక్రాంతి నోములు సోమవారం వచ్చిందని చెప్పేసి వైట్ శారీ కట్టుకోవాలని తన పెళ్లి పట్టు చీర కట్టుకొని సంక్రాంతి నోములు నోముకున్నారంట. అసలు ఐడియా రావడం కూడా గ్రేటే కదండి, ఆ ఆలోచన అందరికి వచ్చి ఉండదు. చాలా గ్రేట్ అండి, మీకు మంచి ఆలోచన వచ్చింది. ఈ సోమవారం వైట్ కట్టుకోవాలి అనే ఆలోచనతో మీరు పెళ్లి పట్టు చీర కట్టుకొని నోముకున్నారు. సూపర్ ఐడియా అండి, చాలా బాగున్నాయి. చాలా thanks అండి సంతోషి గారు, మాకు ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu.